Rangareddy జిల్లా మహేశ్వరం బీజేపీలో గ్రూపు తగాదాలు భగ్గుమన్నాయి. ఓ మార్వాడి వ్యక్తిపై ఆర్కేపురం కార్పొరేటర్ భర్త ధీరజ్ రెడ్డి దాడి చేశాడు. మహేశ్వరమైన ఆర్కేపురమైన తన అనుమతి లేనిదే బీజేపీలో ఏం జరుగుతుందంటూ హుకుం జారీ చేశారు. సరూర్నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి అభిమాని విజయ్ దేవడాపై ధీరజ్ రెడ్డి అనుచరులు విచక్షణారహితంగా దాడి చేశారు. వినాయక చవితి సందర్భంగా మరో బీజేపీ నేతకు స్వాగతం పలికినందుకు తనని కిడ్నాప్ చేసి దాడి చేశారని మార్వాడి వ్యక్తి ఆరోపణలు చేశారు.
నా పేరు విజయ్ దేవుడ, ఆర్కేపురం నివాసిని. 2 రోజుల క్రితం నాపై దాడి జరిగింది. ఆర్కేపురం కార్పొరేటర్ గారి భర్త రాధా ధీరజ్ రెడ్డి వారి భర్త ధీరజ్ రెడ్డి గారు నాపై దాడి చేశారు. దాడి చేయడానికి కారణం ఏంది అని నేను అడిగితే, శ్రీవాణి మేడం సరూర్నగర్ కార్పొరేటర్ గారిని నేను మండపం కాడికి welcome కోసం పిలిపించినాను. స్వాగతం చేయడానికి స్పైసీ యాప్ కాడికి వెళ్ళి welcome programme ఏర్పాటు చేశాము. ఆ ఏర్పాటు చేసిన క్రమంలో శ్రీవాణి మేడంని ఆడికెళ్ళి స్పైసీ యాప్ కాడికి వెళ్ళి మా మండపానికి తీసుకొస్తున్న క్రమంలో స్వాగతం పలుక్కుంటా ఆర్కేపురం చౌరస్తా కాడికి వచ్చినాక శ్రీవాణి మేడం గారి కాన్వాయ్కి నా 4 వీలర్ కార్కి కార్ అడ్డం పెట్టేసి ధీరజ్ రెడ్డి గారి అనుచరులు కాన్వాయ్కి కార్ అడ్డం పెట్టేసి బైక్లు అడ్డం పెట్టేసి నాపై దాడి చేశారు. దాడి చేసి అప్పుడే స్వయాన ధీరజ్ రెడ్డి గారు ఆ స్పాట్కి వచ్చి నన్ను పార్టీ ఆఫీస్కి కిడ్నాప్ చేసి తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోయినాక నాకు హత్యా ప్రయత్నం పార్టీ కండువాలతోటి నా మెడకు బిగించి సంపనికి కూడా ప్రయత్నించారు. ఆ క్రమంలో మా డాడీ అక్కడికి వచ్చారు, నన్ను కాపాడారు. నేను నా కండిషన్ చాలా క్రిటికల్గా ఉండే, అది ఇనని పక్షాన కూడా మా కుటుంబ సదస్సులు ఆడికి వచ్చినా కూడా వినకుండా మళ్ళీ దాడి చేశారు. అన్ని దాడులకు ఎదుర్కొని మా నాన్న, మా కుటుంబ సదస్సులు, మా మిత్రులు అందరూ వచ్చి ఆడికెళ్ళి ఎలాగో అలాగా నన్ను ఓమ్ని హాస్పిటల్కి తీసుకుపోయి నన్ను ఆడ అడ్మిట్ చేస్తే 2 రోజుల తర్వాత నేను హాస్పిటల్కి ఆడికెళ్ళి నిన్న సాయంత్రం నేను.